లక్కీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, మార్నింగ్ టిఫిన్ ఇప్పుడు టిఫిన్ వచ్చి అన్నదాత ఉండరు. అన్నదాత ఎవరు అనేసి అంటే జ్యోత్స్న అనేసి ఫ్రెండ్స్. జ్యోత్స్న ఎవరు కాదు, శశిని సోము ఉండరు కదా, వాళ్ళ అక్క కూతురు, వాళ్ళ చెల్లెలు కూతురు జ్యోత్స్న రెడ్డి అని చెప్పేసిందే. వాళ్ళ చెల్లెలు కూతురు అన్నదానం చేసినారు. వాళ్ళ చెల్లెలు కూతురు బిడ్డకి బర్త్డే వచ్చేసిందే. బర్త్డే దీంట్లో అన్నదానం చేసినారు. కవీన్యా రెడ్డి అని చెప్పేసింది, ఆ బిడ్డ పేర్లో అన్నదానం చేసినారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫుల్ డే వాళ్ళదే ఉంటుంది, టిఫిన్ వాళ్ళది. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి మేము చెప్పేసి. విష్ హ్యాపీ బర్త్డే రా కవిన్యా.
ఇంకా సోము సోముకు చెల్లెలు కూతురు అవుతుందండి కవిన్యారెడ్డి.
చెల్లెలు కూతురు బిడ్డకి నీ మనమరాలకి
కవిన్యారెడ్డి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం అయితే చేశారండి. వీళ్ళు ఉండేది వచ్చేసి బెంగళూరులో అండి.
జ్యోత్స్నారెడ్డి.
పాప ఫోటో వచ్చేసి స్క్రీన్ పైన అయితే ఇచ్చా ఇస్తున్నాను కదండి, ఆ పాపదే బర్త్డే అన్నమాట. కవిన్యారెడ్డి థర్డ్ బర్త్డే అండి. మూడవ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో ఒక రోజంతా అన్నదానం అయితే ఏర్పాటు చేశారండి.
మా బర్త్డే ఫోటో కూడా వేయలేమ్మా మీకే.
ఫోటో వేస్తే అయినా వేయాలని లేదు, వేస్తే కదా ఇది వీడియో పోతుంది, వాళ్ళు చూసుకోవచ్చు.
ఆహా. అవునవునులేమ్మా, అందరూ చూస్తారు కదా.
వీడియోలో పోతా ఉంటుంది, అందరూ చూస్తారు కదా. మా బిడ్డ ఫోటో వచ్చింది దాంట్లో.
అవును అవునమ్మా.
చిన్న బిడ్డ అట్లుంది ఇది.
పెద్దోళ్ళు కూడా వేస్తారు వచ్చేసింది. మన వాళ్ళు వేరే వాళ్ళు వేసింది కదా, పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు, వాళ్ళ ఫోటో మస్తుగా పోయింది.
ఉమ్.
ఇంకా కవిన్యారెడ్డి అమ్మా నాన్న పేరు వచ్చేసి
ఇట్లా వాళ్ళు బర్త్డే అని వాళ్ళు అక్కడ ఫోన్లో
ఉమ్, ఉమ్.
జ్యోత్స్నారెడ్డి బ్రహ్మానంద రెడ్డి అండి.
చూస్తారు.
బెంగళూరులో ఉండేది బ్రహ్మానందరెడ్డి జ్యోత్స్నారెడ్డి గారండి. బెంగళూరు నుండి ఈరోజు అయితే మన ఆశ్రమంలో అన్నదానం చేశారు. కవిన్యారె కవిన్యారెడ్డి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. మన మన అవ్వాతాతల తరపు నుండి, మన ఆశ్రమం తరపు నుండి నువ్వు నుండి నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని అయితే మేము ప్రార్థిస్తున్నామమ్మా.
బిడ్డకి విష్ హ్యాపీ బర్త్డే చెప్పేదమ్మా ఫస్ట్.
ఆత్మ.
ఇంకా జ్యోత్స్న, ఇప్పుడు నీ కూతురికి విష్ హ్యాపీ బర్త్డే చెప్తాం. అందరూ వచ్చేసిందే, హ్యాపీ బర్త్డే చెప్పమ్మా.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Kavinya Reddy.
Happy birthday wish you happy birthday రా కవిన్య వచ్చేసిందే. Many many happy returns of the day. నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలి, నూరేళ్ళు చల్లగా ఉండాలి వచ్చేసిందే. శ్రీకృష్ణ భగవానుడు నీకు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. మధ్యాహ్నం పైన మీకు కేక్ కూడా కట్ చేస్తాం రా, కేక్ కూడా కట్ చేసి విష్ చేస్తాము. ఇప్పుడు అవతారులు అంతా ఆశీర్వాదిస్తారు చూడండి. కవిన్య రెడ్డి చిన్న బిడ్డ, మా మూడేళ్ళు బిడ్డ, ఆశీర్వాదం.
కవిన్యారెడ్డి మా.
కవీనారెడ్డి అప్ప బిడ్డకి నూరేండ్లు బాగా చల్లగా కృష్ణ
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా.
ఉమ్,
పరమాత్ముడు మురుగుడు బాగా పెట్టినప్ప మీ ఫ్యామిలీని.
ఏనా
ఉమ్, ఉమ్.
ఇన్నూరు సన్నగిల్లమ్మ.
ఆత్మ ఆత్మ
అన్నదాత చెప్పు, అన్నదాత చెప్తాను ఇప్పుడు జ్యోత్స్నారెడ్డికి. జ్యోత్స్నారెడ్డి బ్రహ్మానందరెడ్డి వాళ్ళకి ఇద్దరికి అన్నదాత చెప్తాను రా.
బ్రహ్మానందరెడ్డి ఆత్మ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శత- శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
జ్యోత్స్నారెడ్డిను తిరిగా వాళ్ళు బ్రహ్మానందరెడ్డి ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు చల్లగా ఉండాలని, శ్రీకృష్ణ భగవానుడు చల్లగా నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణునికి కృప కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండాలని మేము కోరుకుంటున్నాము.
బ్రహ్మానందరెడ్డి ఆత్మ.
అవతారులు అందరూ ఆశీర్వదిస్తారు చూడడానికి. ఆ జ్యోత్స్న
అమ్మా జ్యోత్స్నారెడ్డి బ్రహ్మానంద రెడ్డి ఎప్పుడు చల్లగా నూరేళ్ళు ఉండాలయ్యా.
మీరు మీరు చల్లగా నూరేండ్లు ఆ మురుగుడు మిమ్మల్ని బాగా పెట్టినప్ప.
ఉమ్. ఆ, శశి అమ్మ,
శశి ఆశీర్వదిస్తాడు చూడరా.
అన్నా
ఆ, నువ్వు బాగా ఆశీర్వదించమ్మా.
ఏనా
ఆ?
చల్లగా ఉండాల.
ఆమా.
చల్లగా ఏనా అన్నా సన్నగా.
ఉమ్. సోము నువ్వు? ఉమ్.
హ్యాపీ బర్త్డే చెప్పండి బిడ్డకి.
ఉమ్, ఉమ్. హ్యాపీ బర్త్డే చెప్పండి మీరు.
హ్యాపీ బర్త్డే
ఉమ్.
Happy birthday.
పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పండి.
కాంచలు ಅಮ್ಮಗೆ
ఉమ్, సరే.
ఆ.
ఆత్మ.
ಸೋಮು ಡೆಲ್ಲಿ ಅಮ್ಮಗೆ ಹಾಸ್ಕೊಡು.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
ముఖం తినమ్మా, ముఖం తినమ్మా.
ಅನ್ನಪೂರ್ಣೆ ಸದಾಪೂರ್ಣಮ್ಮ ಅವ್ವ ಬಂದಿಲ್ಲಲ್ಲ.
ఉమ్.
అవ్వ ಬಂದಿಲ್ಲ, అవ్వ తింటా ಇದ್ದಾರೆ అల్లే తిను.
ಹ್ಞೂ, ನಮಸ್ಕಾರ ಅಣ್ಣ. ಅಣ್ಣಯ್ಯ.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చేసినాడు బర్త్డే.
లక్కీ.
ఆ, లక్కీ ఉంది, తినండి మీరు. ఉడుగ్గా తినాలా?
ನೀ ತಿನ್ನಣ.
ఉమ్, నేను తింటాను.
ಹ್ಞೂ.
ఈ బిడ్డకి చూడండి,
ಹ್ಞೂ, ಅಮ್ಮ ಅಪ್ಪ ಅಮ್ಮ.
చిన్న బిడ్డ.
ಹ್ಞೂ.
ಬೆಂಗಳೂರಾಗಮ್ಮ.
సేమ్ మన పరి మాదిరే ఉంది.
ಸೋಮ.
జ్యోత్స్నారెడ్డి గారు చూడండి,
మా పాప.
ಅಣ್ಣಯ್ಯ.
ఇడ్లీ, చట్నీ, సాంబారు, బోండా అయితే ఇప్పుడు మార్నింగ్ టిఫిన్కి వడ్డించామండి.
ಸೋಮ ತಂಗಿ ಮಗಳು.
అలాగే మధ్యాహ్నం భోజనానికి
ತಂಗಿ. ಸೋಮಿಗೆ ತಂಗಿ ಅಲ್ಲಣ್ಣ.
<laughs> మీ మనమరాలే. ఇంకా మధ్యాహ్నం అయితే కేక్ కటింగ్ అంతా చేస్తామండి.
మూడేండ్లమా?
మూడో ఏడాది బర్త్డే మా ఇప్పుడు.
ಸೋಮ ತಂಗಿ ಮಗಳು.
సోము తంగి మగ్లు.
Thank you so much అండి జ్యోత్స్నారెడ్డి గారు.
చిక్కమ్మ
ತಂಗಿ.
ఎండింగ్ చెప్పేస్తాను.
ಅವನಿಗೆ చిక్కమ్మ.
ತಂಗಿ ತಂಗಿ ಅಮ್ಮ.
Jyotsna, thank you so much రా. ఆశ్రమానికి అన్నదానం చేసినాక మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈమె చెంగి, ಅವನು చిక్కమ్మ.
ತಮ್ಮಮ್ಮ.
నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ನನ್ನಮ್ಮ.
Thank you so much, thank you.
తెలుగులో పిన్నమ్మ అంటాము.
ಹ್ಞೂ.